Hello all, welcome to Aruna'sMagazine. ఈరోజు వీడియోలో బీరకాయ వడలు ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. ఒకసారి ట్రై చేస్తే మీరే మళ్ళీ మళ్ళీ తయారు చేసుకొని తింటారు, అంత బాగుంటాయి ఇవి. వీటి కోసం ముందుగా ఇట్లా ఒక బీరకాయ తీసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ఒకటి, పచ్చిమిరపకాయలు ఒక మూడు నుంచి నాలుగు తీసుకోవాలి. ముందుగా బీరకాయల పైన పొట్టు తీసేయాలి. మనం జనరల్గా పీల్స్తోనే కట్ చేసుకోవాలి, తొక్క తీయకుండా ముక్కలు చేసుకోవాలి, సన్న ముక్కలు. కానీ పిల్లలు తినడానికి ఇష్టపడరు కాబట్టి నేను ఇట్లా తొక్క తీసేస్తున్నాను. లేకపోతే విత్ పీల్సే మనం కట్ చేసుకోవాలి, సన్న ముక్కల్లాగా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోవాలి. మీరు ఇట్లాగా పీల్స్తో ఒకసారి ట్రై చేయండి, విత్ పీల్స్ వితౌట్ పీల్స్ కూడా ట్రై చేసి చూసుకోండి. నేనైతే ఇప్పుడైతే ఇట్లా తొక్క తీసేసి బీరకాయకి ఇట్లా చిన్న ముక్కల్లా కట్ చేస్తున్నాను. చాలా సన్న పీసెస్ కట్ చేసుకోవాలి. ఎంత చిన్న పీసెస్ కట్ చేస్తే మనం వేపినప్పుడు అంత త్వరగా అవి వేగుతాయి, కుక్ అయిపోయి వేగిపోతాయి. ఇదిగోండి ఇట్లా చాలా సన్న పీసెస్లా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి ఒక బౌల్లో. అలాగే పచ్చిమిరపకాయలు కూడా సన్నగా కట్ చేసుకోవాలి. మనం కారం ఇంకా వేరే వేయం కాబట్టి ఇవే మనం కారంకి వాడతాము కాబట్టి సన్నగా కట్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలతో పాటు ఉల్లిపాయ కూడా ఒకటి మనం సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇట్లా బౌల్లో బీరకాయ ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. ఇందులో మనం మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కలుపుకుందాం. ముందుగా ఇందులో పచ్చిమిరపకాయలు సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు వేసుకుందాం. అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా సన్నగా తరిగినవి వేసుకుందాం. ఇవి అల్లం ముక్కలు, ఇవి కూడా సన్నగా తరిగి అల్లం ముక్కలు వేసుకోవాలి. ఓన్లీ అల్లం మాత్రం వేసుకోవాలంటే వెల్లుల్లిపాయ వేసుకోని అవసరం లేదు. అలాగే కరివేపాకు నేను కొంచెం ఎక్కువ వేస్తున్నాను కరివేపాకు. కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకుతో పాటు కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఎక్కువ కొత్తిమీర ఎక్కువ కరివేపాకు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. తర్వాత జీలకర్ర ఒక టీ స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసుకుందాం.
ఇది మనం మిక్స్ చేస్తున్నప్పుడే బీరకాయలోన ఉన్న మాయిశ్చర్ వస్తుంది బయటికి. ఇంకా మనం వేరే వాటర్ ఏం వేయని అవసరం లేదు, దాంట్లోనే వాటర్ ఉంటుంది కాబట్టి. ఇప్పుడు ఇందులో బియ్యం పిండి వేసుకోవాలి ఒక కప్పు. మనం వేస్తూ కొద్ది కొద్దిగా కలుపుకోవాలి. మీకు కొంచెం తర్వాత కలుపుతున్నప్పుడు తెలుస్తుంది, కొంచెం పడితే కానీ కొంచెం రైస్ ఫ్లోర్ అప్పుడు కలుపుకోవచ్చు ఎక్స్ట్రా. ఇట్లా మిక్స్ చేస్తూ మొత్తం వేసుకోవాలి బియ్యం పిండి. మనం కలిపిన తర్వాత ఇట్లా మనకి Vada కట్టుకునేటట్టుగా వీలుగా ఉండాలి. అలా మనం రైస్ ఫ్లోర్ కలుపుకోవాలి ఎక్స్ట్రా పడితే కనుక. అందుకే రైస్ ఫ్లోర్ కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకోవాలి వేపడానికి వడలు. ఇట్లా చిన్న బాల్స్ తీసుకొని ఇట్లా చేత్తో ప్రెస్ చేస్తూ చిన్న వడల్లాగా తయారు చేసుకోవాలి. ఎందుకంటే ఇలా చేస్తే మనకి బీరకాయ చక్కగా వేగుతుంది. చిన్న సైజు చేసుకుంటే వడలు ఇట్లా చిట్టి చిట్టి వడలు చేసుకొని ఆయిల్లో వేపుకోవాలి. ఆయిల్ మీడియం ఫ్లేమ్లో ఉండాలి, మీడియం టు లో చేసుకోవాలి కావాలంటే. ముందైతే మీడియంలోనే వేపుకోవాలి ఫస్ట్. వడలన్నీ వేసిన తర్వాత కొంచెం వేగిన తర్వాత రెండు వైపు కూడా తిప్పుకొని వేపుకోవాలి. వడలు ఎర్రగా వేగిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇట్లా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోవడమే. ఇలా అన్ని వడలు కూడా వేపేసుకోవాలి. వడలన్నీ వేగిన తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇవి అట్లాగే తినేవచ్చండి. ఆ పక్కన అసలు కాంబినేషన్ చట్నీ పికిల్ ఏం అవసరం లేదు, ఉత్తగానే ఎంతో బాగుంటాయి. మీకు నచ్చితే ఏమన్నా పికిల్ పెట్టుకొని తినచ్చు, కానీ అసలు ఏంటి కూడా అవసరం లేదు, అంత బాగుంటాయి. ఒకసారి తప్పకుండా మీరు ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. ట్రై చేసిన తర్వాత కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేయండి ఎలా ఉన్నాయో. Thank you for watching. Please do like, share and subscribe my channel.